ఈ ప్రపంచం మన కళ్ల ముందే కనిపిస్తోంది, కాని ఇది కనిపిస్తున్నట్టుగానే నిజమేనా? మన జీవితాన్ని నడిపిస్తున్న అసలు శక్తి ఏంటి? ముఖ్యంగా మనల్ని నిజానికి దూరంగా ఉంచి ప్రపంచాన్ని వేరొక రూపంలో చూపించే మాయ అనే శక్తి ఎలా ఉద్భవించింది? దాన్ని ఎందుకు సృష్టించారు? ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఎందుకంటే ఇవి ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చగల లోతైన ఆధ్యాత్మిక ద్వారాలు. ఒక్కసారి మనసు ఈ ప్రశ్నలను లోతుగా అర్థం చేసుకుంటే మనం చూసే ప్రపంచం, మనం అనుభవించే జీవితం, మనం నిజమనుకున్న ప్రతీదీ ఒక్కసారిగా కొత్త రూపంలో కనిపించడం మొదలవుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది మాయ అంటే ఏంటి, ఆ శక్తి ఎందుకు సృష్టించబడింది, జీవుడు ఎందుకు దానిలో చిక్కుకుంటాడు, మరియు ముఖ్యంగా మాయను దాటి నిజానికి చేరే మార్గం ఎక్కడ మొదలవుతుంది అని. ఈరోజు ఈ ప్రశ్నలకు స్పష్టమైన, లోతైన, జీవితాన్ని మార్చే సమాధానాలు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెలైకాన్ని ఆన్లో ఉంచండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. సాయంత్రపు నిశ్శబ్దంలో ఒక ఆశ్రమం. ఆ ప్రశాంతత మధ్య సందేహాలతో నిండిన హృదయంతో ఒక శిష్యుడు పేరు నారాయణ తన గురువును ఆశ్రయించి వినమ్రంగా నమస్కరించి ఇలా అడిగాడు. గురుదేవా, నా మనసులో చాలా రోజులుగా ఒకే సందేహం వస్తోంది. శాస్త్రాలు ఆత్మను శుద్ధమైనదిగా, నిత్యమైనదిగా చెబుతాయి. అయితే అలాంటి స్వచ్ఛమైన ఆత్మ ఈ మాయలో ఎలా చిక్కుకుంటుంది గురుదేవా? అసలు మాయ లేకపోతే కర్మ ఉండేది కాదు, ఈ పుట్టుకలు ఉండేవి కావు, బాధలు ఉండేవి కావు కదా. అయితే దేవుడు మాయను ఎందుకు సృష్టించాడు గురుదేవా? గురువు శాంతంగా నవ్వుతూ ఇలా అన్నారు. నారాయణ, నీవు అడిగింది చిన్న ప్రశ్న కాదు. ఈ ప్రశ్నే అనేక యుగాలుగా మనుషుల్ని ఆలోచింపజేసింది. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే జీవితం ఎందుకు ఇలా నడుస్తుందో అర్థమవుతుంది, దేవుని పాత్ర అర్థమవుతుంది, ఆత్మస్థితి అర్థమవుతుంది, మరియు ఈ భ్రమ ఎందుకు వచ్చిందో కూడా సహజంగా తెలుస్తుంది. కాబట్టి ముందుగా ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకో నారాయణ. ఆత్మ అనేది శుద్ధమైన ప్రకాశం, శుద్ధమైన చైతన్యం, పరమానంద స్వరూపం. ఆ స్థితిలో నేను, నాది, సుఖం, దుఃఖం, విజయం, అపజయం అనే భావాలే ఉండవు. అంటే అలాంటి స్థితిలో ఆత్మకు ఎలాంటి భేదాత్మక ద్వంద్వ అనుభవముండదు. ఎలా అయితే పూర్తిగా తెల్లగా మెరిసే ఒక స్క్రీన్పై సినిమా కనిపించదో, అలాగే ఆత్మ యొక్క పరమ ప్రకాశంలో అనుభవం కనిపించదు. అందుకే ఆత్మ యొక్క స్వచ్ఛమైన వెలుగుపై భేదాత్మక అనుభవం కనిపించాలంటే ఒక కథలా అనిపించే ప్రపంచం అవసరం. మరి కథలాంటి ప్రపంచముండాలంటే పాత్రలు కావాలి. పాత్రలు కనిపించాలంటే భేదాలు కావాలి. భేదాలు ఉంటేనే కదా సంఘటనలు పుడతాయి. మరి ఆ భేదాలు నిజంగా అనిపించాలంటే మన చూపుమీద ఒక పరదా పడాలి. ఆ పరదానే మాయ. కాబట్టి నారాయణ, ఆత్మ ఎప్పుడూ మారదు. అది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, శుద్ధమైన ప్రకాశం, చైతన్యమే. కాని ఆత్మశరీరం మనసుతో కలిసి తాను ఒక్కటేనని భావించిన క్షణం నుంచే మాయ ప్రభావం అనుభూతిలోకి వస్తుంది.
అప్పుటినుంచి నేనే ఈ శరీరం అనే భావన సహజంగా పుడుతుంది. అలా అని ఇది పాపం కాదు, ఇది తప్పు కూడా కాదు, కాని ఇది ఒక ప్రకృతి విధానమంతే. ఉదాహరణకు, చిన్నప్పుడే నువ్వు రంగుల కళ్లజోడు పెట్టుకుంటే ఎలా ఉంటుంది? ప్రపంచం మొత్తం రంగులాగా కనిపిస్తుంది. కాని నిజానికి ప్రపంచం మారలేదు, మారింది నీ చూపు మాత్రమే. అదేవిధంగా ఆత్మ శరీరం, మనసే నేనని అనుకుంటున్న క్షణం నుంచే నేనే ఈ శరీరం అన్న భావన మొదలవుతుంది. నిజానికి ఆత్మ శరీరం కాదు, శరీరం కేవలం ఆత్మ వేసుకున్న ఒక దుస్తు మాత్రమే. కాని మాయ ఆ రేఖను పూర్తిగా చెరిపేసి ఈ శరీరం, ఆలోచనలు, భావాలు, ఇష్టాలు, ద్వేషాలు అన్నీ నేనే అని అనిపించేలా చేస్తుంది. అదే దర్శనంలో ప్రపంచం కూడా శాశ్వతంలా కనిపిస్తుంది. అందుకే బంధాలు శాశ్వతంలా అనిపిస్తాయి. నా వాళ్లు, నా జీవితం, నా సమస్య, నా విజయం ఇవన్నీ పూర్తిగా నిజమే అన్న భావన బలంగా ఏర్పడుతుంది. ఈ భ్రమలోనే జీవి తన అసలు స్వరూపాన్ని మరిచిపోతాడు. తాను ఆత్మ అనే సత్యాన్ని మరచి తాను శరీరమే అని నమ్మడం మొదలుపెడతాడు. అనుభవాలలో లీనమైన జీవి అనుభవాలనే నిజమని భావిస్తూ అవే తన స్వరూపమని భ్రమలో పడుతుంది. ఇదే మాయ పని. అది ఆత్మను మార్చదు, కాని ఆత్మ చూసే చూపును మార్చేస్తుంది. ఎలా అయితే నీళ్లతో నిండిన గ్లాసులో సూర్యుడి వెలుగుపడితే సూర్యుడి ప్రతిబింబం వక్రంగా కనిపిస్తుంది. అలా అని సూర్యుడు నిజంగా వక్రమైపోలేదు, మధ్యలో ఉన్న మాధ్యమం అంటే నీళ్లు వల్లే చూపు మారింది. అలాగే ఆత్మ స్వచ్ఛమే. అది ఎప్పుడూ మలినపడదు, మారదు, వక్రమవదు. కాని అదే ఆత్మ శరీరం, మనసుతో కలిసి తాను ఒక్కటేనని భావించినప్పుడు ఈ ప్రపంచం నిజంలా కనిపిస్తుంది. ఈ భ్రమలోనే జీవి పాపం చేస్తాడు, పుణ్యం చేస్తాడు, ఆ కర్మల ఫలితాలను అనుభవించడానికి మరో జన్మను పొందుతాడు. ఇదే సంసారం. కాని గురుదేవా, మాయను దేవుడే సృష్టించాడు కదా, ఆత్మ ఈ భ్రమలో చిక్కుకుంటుందని ఆయనకు తెలుసు కదా, అయినా ఎందుకు మాయను ఉంచారు? గురువు చిరునవ్వుతో, ఇదే అత్యంత లోతైన రహస్యం నారాయణ. అవును, మాయ దైవసృష్టే, కాని మాయ మనల్ని మోసం చేయడానికి కాదు, మనల్ని ఎదగడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఒక విధానం. ఎందుకంటే శరీరం అనేది ఆత్మకోసం దేవుడు ఇచ్చిన ఒక సాధనం. అంటే ఆత్మ అనుభవాలు పొందడానికి, తనను తాను తెలుసుకునేందుకు ఉపయోగించే ఒక వాహనం. కాని ఆ అనుభవం నిజంగా అనిపించాలంటే ప్రపంచం కూడా నిజంలా కనిపించాలి కదా. అదే పని మాయ చేస్తుంది. ఉదాహరణకి, నువ్వు కలలో భయపడినప్పుడు ఆ భయం ఎంత నిజంగా అనిపిస్తుందో నీకు తెలుసు కదా. కాని అది కల అని నీకు ముందే తెలిసి ఉంటే ఆ భయం పుడుతుందా? లేదు, ఎందుకంటే అది నిజం కాదని తెలిసిన క్షణమే అనుభవం కరిగిపోతుంది. అదేవిధంగా ఆత్మకి మొదటినుంచే నేను శుద్ధమైనవాడిని, నాకు ఏ బంధమూ లేదు, ఏ భ్రమా లేదు అని స్పష్టంగా తెలిసి ఉంటే అనుభవం అనే మాటే ఉండేది కాదు. ఎందుకంటే ఏదైనా అనుభవించాలంటే ముందుగా అది నిజంలా అనిపించాలి. నిజం అనిపించనిదాన్ని మనసు పట్టించుకోదు, హృదయం స్పందించదు.
అందుకే మాయ ద్వారా ఈ శరీరం నిజంలా అనిపిస్తుంది, ఈ బంధాలు నిజంలా అనిపిస్తాయి. అవి నిజం అనిపించినప్పుడే జీవిలో కోరిక పుడుతుంది, ఇది అనుభవించాలి అనే తపన వస్తుంది. కాని అనుభవించాలంటే ఒక వేదిక కావాలి. ఆ వేదిక లేకపోతే అనుభవానికి అవకాశముండదు. అందుకే దేవుడు మాయ అనే వేదికను సృష్టించాడు. ఈ శరీరం, ఈ ప్రపంచం, ఈ బంధాలు అన్నీ అనుభవానికి ఏర్పాటైన వేదికలే. కాబట్టి నారాయణ, మాయ శిక్ష కాదు, మాయ మోసం కాదు. మాయ అనేది జీవి ఎదగడానికి, తెలుసుకోవడానికి, చివరికి తన నిజస్వరూపాన్ని గుర్తించడానికి ఏర్పాటు చేసిన ఒక శిక్షణ స్థలం. ఎలా అయితే పిల్లవాడు నడవడం నేర్చుకోవాలంటే పడతాడు, లేస్తాడు, మళ్లీ ప్రయత్నిస్తాడు. అది శిక్ష కాదు, అవసరమైన అనుభవం. అలాగే జీవితం కూడా మాయ మనల్ని పడగొట్టడానికి కాదు, పడిపోయి, లేచి, నేర్చుకుని ఎదగడానికి ఇచ్చిన మార్గం. విత్తనం నేలలో దాగకపోతే మొలకెత్తదు. అలాగే జీవి అనుభవాల లోకంలోకి రాకపోతే తన అసలు స్వరూపం ఆత్మ అని గుర్తించలేడు. కాబట్టి అనుభవమే జీవిని మేల్కొలుపుతుంది. అనుభవం లేకపోతే జ్ఞానం జీవికి స్పష్టంగా ప్రత్యక్షం కాదు. జ్ఞానం లేకపోతే విముక్తి రాదు. కాని గురుదేవా, ఆత్మ స్వభావంగానే జ్ఞానమయంగా ఉంటుంది కదా, అయితే మళ్లీ అనుభవం ద్వారా నేర్చుకోవాల్సిన అవసరమెందుకు? నారాయణ, ఆత్మస్వరూపం శుద్ధమైన జ్ఞానమే, అందులో ఎలాంటి లోపం లేదు. కాని ఆ జ్ఞానం సహజంగా ఉన్నా అవిద్య వల్ల అది జీవికి స్పష్టంగా ప్రత్యక్షం కాదు. అంటే ఆ జ్ఞానం అనుభూతిగా లేనట్టు ఉంటుంది. ఆ జ్ఞానం స్పష్టంగా ప్రత్యక్షం కావడానికి అనుభవం అవసరం. ఉదాహరణకి, ఒక మనిషి ఈత ఎలా కొట్టాలో పుస్తకాలలో చదివాడనుకో, నీళ్లలోకి దిగకముందు చేతులు ఇలా కదలాలి, కాళ్లు అలా కదలాలి అని వందసార్లు చెప్పగలడు. ఎందుకంటే అతడికి ఆ జ్ఞానముంటుంది. కాని అది మాటల జ్ఞానం మాత్రమే. కాని నిజంగా ఒక్కసారి నీళ్లలోకి దిగి చేతులు, కాళ్లు కదిలించినప్పుడే ఆ జ్ఞానం అనుభవంగా మారి నిజమైన నైపుణ్యంగా మారుతుంది. అలాగే నారాయణ, అవిద్యతో కప్పబడిన జీవుడు మాయ అనే వేదికలో శరీరం ద్వారా అనుభవాలు పొందినప్పుడే తన ఆత్మస్వరూపం పట్ల ఉన్న జ్ఞానం జీవికి స్పష్టంగా ప్రత్యక్షమవుతుంది. అందుకే దేవుడు మాయ అనే పరదాను ఉంచాడు. మాయ అనే పరదా వల్ల మన నిజస్వరూపం తాత్కాలికంగా మరుగునపడుతుంది. అప్పుడే నేనెవరు, నా ఉనికి ఎందుకు, జీవితమంటే ఏంటి, ఈ బాధలు ఎందుకు అనే ప్రశ్నలు మనలో మేల్కొంటాయి. ఆ ప్రశ్నలే జీవుడికి తన ఆత్మస్వరూపం పట్ల అవగాహనను అనుభవాల ద్వారా పరిపక్వం చేసి చివరికి ఆ పరమసత్యం వైపు తీసుకెళ్తాయి. కాబట్టి ఆత్మస్వభావంగానే జ్ఞానమయంగా ఉంటుంది. కాని జ్ఞానం స్పష్టంగా ప్రత్యక్షమవడానికి అనుభవం ఒక సాధన మాత్రమే. అనుభవం పొందేందుకు ఇచ్చిన వేదికే మాయ.
అయితే గురుదేవా, దేవుడు మనిషికి సుఖానుభవాలే ఇస్తే సరిపోదా? అనుభవం సుఖం ద్వారానే వచ్చినా మనిషి తన నిజ స్వరూపాన్ని తెలుసుకోలేడా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న నారాయణ. ఎందుకంటే ఇక్కడే చాలామందికి అయోమయం వస్తుంది. చెప్తాను విను. సుఖం మనిషిని ప్రశ్నించదు, ఎందుకంటే మనిషి సుఖంలో ఉన్నప్పుడు ఆగా ఆలోచించడు, కేవలం ఆ క్షణాన్ని ఆస్వాదించడానికే చూస్తాడు. కాని బాధలు వచ్చినప్పుడు మనిషి మనసు లోపలికి తిరుగుతుంది, ప్రశ్నిస్తుంది, ఈ జీవితం ఎందుకు ఇలా ఉంది, ఈ బాధలు శాశ్వతమా అని. అక్కడినుంచే ఆలోచన మొదలవుతుంది. అందుకే సుఖం అనుభవమిస్తుంది, కాని అవగాహన ఇవ్వదు. కాని బాధ అనుభవం మాత్రమే కాదు, అవగాహనకు తలుపు తీస్తుంది. అక్కడే జ్ఞానం మేల్కొంటుంది. అందుకే నారాయణ, మాయ బాధను ఇవ్వడానికి కాదు, బాధ ద్వారా జ్ఞానాన్ని మేల్కొలిపించడానికి. అందుకే జీవితం కేవలం సుఖం కాదు, కేవలం దుఃఖం కూడా కాదు. జీవితం అనేది సుఖ దుఃఖాల కలయిక. ఆ కలయికలోనే జీవి మెల్లగా మేల్కొంటాడు. అయితే గురుదేవా, ఈ అన్ని అనుభవాలు చివరికి ఎందుకు? నారాయణ, ఈ అన్ని అనుభవాలు ఆత్మను మార్చడానికి కాదు, అనుభవాలు ఆత్మను శుద్ధి చేయడానికి కూడా కాదు. ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ శుద్ధమైనదే, పరిపూర్ణమే. కాబట్టి అనుభవాల అసలు ఉద్దేశమొక్కటే, ఆత్మ తన నిజస్వరూపాన్ని తానే గుర్తించుకోవడం. అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనసు కాదు, నేను ఈ అనుభవాలు కూడా కాదు, నేను శుద్ధమైన ఆత్మను అని. ఇదే మేల్కొలుపు. దీనికోసమే మాయ అనుభవాన్ని ఇస్తుంది. ఆ అనుభవం ప్రశ్నను పుట్టిస్తుంది, ఆ ప్రశ్న అవగాహనగా మారుతుంది, ఆ అవగాహన జ్ఞానంగా పరిపక్వమవుతుంది, ఆ జ్ఞానమే మోక్షానికి దారితీస్తుంది. అయితే గురుదేవా, మాయ నుండి బయటపడటానికి మనం ఏం చేయాలి? నారాయణ, దేవుడు ప్రతి జీవిలో మూడు తాళాలు పెట్టాడు. అవే జ్ఞానం, భక్తి మరియు పరిశుభ్రమైన మనసు. ఈ మూడు కలిసి ఉన్నప్పుడు మాయ బలహీనపడుతుంది. చీకటిని పారద్రోలడానికి చీకటితో పోరాడాల్సిన అవసరం లేదు. ఒక చిన్న దీపం వెలిగితే చాలు, చీకటి స్వయంగా దూరమవుతుంది. అలాగే మాయను తొలగించడానికి పోరాటం అవసరం లేదు. మనసులో కాంతి పెరిగితే మాయ స్వయంగా తగ్గపోతుంది. మాయ బలంగా కనిపించడానికి కారణం మనలో వెలుగు తగ్గినప్పుడే. వెలుగు పెరిగితే భ్రమకు నిలబడే స్థలముండదు. అంటే గురుదేవా, మాయను దేవుడే పెట్టాడు, కాని బయటపడేందుకు దారిని ఆయనే ఇచ్చాడా? అవును నారాయణ, ఇదే సృష్టి యొక్క అందమైన రహస్యం. దేవుడు పరీక్షను ఇచ్చాడు, అలాగే సమాధానం దాగ ఉన్న పుస్తకాన్ని నీ హృదయంలోనే ఉంచాడు. ఏ మార్గం ఎంచుకోవాలో నిర్ణయించే స్వేచ్ఛను కూడా నీకే ఇచ్చాడు. ఆ స్వేచ్ఛే దేవుడు ఇచ్చిన అత్యంత గొప్పవరం. ఆ స్వేచ్ఛతోనే జీవి చీకటి నుంచి వెలుగుకు చేరుతాడు. అక్కడే మాయ తన బలాన్ని కోల్పోతుంది. అక్కడే ఆత్మ తన అసలైన ప్రకాశాన్ని మళ్లీ గుర్తు చేసుకుంటుంది. అదే సృష్టి రహస్యం, అదే మాయ రహస్యం, అదే మన ప్రయాణ రహస్యం.
ఈ వీడియో ద్వారా మీకు మాయ వెనుక ఉన్న అసలు పరమార్థం కొంతైనా స్పష్టంగా అర్థమైందని మేము ఆశిస్తున్నాము. ఇలాంటి ఆత్మజ్ఞానం, జీవితం, మాయ, కర్మ, మోక్షం వంటి లోతైన విషయాలను మా ఛానల్లో స్పష్టమైన వివరణతో శాస్త్రబద్ధంగా వివరిస్తూ ఉంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఈ విషయం ఎవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి విషయాలపై ఆసక్తి ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.